Hello all, welcome back to my channel Working Mom's Journal. ఇదైతే mother'sday రోజు వ్లాగ్ అండి. ఇది నేను టూ పార్ట్స్గా షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ పార్ట్లో అయితే మేము ఒక టెంపుల్ విజిట్ చేసామన్నమాట. ఇది మీకు పెద్ద యూజ్ ఉండకపోవచ్చు. So if you don't want to watch it, please feel free to skip to other videos. So ఇక్కడైతే నేను వెళ్తుంది భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి అండి. ఇక్కడ నాకు ఒక మొక్కు ఉంది, అది చాలా రోజుల నుంచి ఏదో ఒక రీజన్ వల్ల పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. సో ఈ రోజైతే నేను తీర్చుకోవాలని చెప్పేసేసి మార్నింగే అనుకొని ఇంట్లో పనులు ఫినిష్ చేసుకొని టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. సో ఇది Mother's Day special. So Mother's Day ఒకటి, అండ్ ఇదే రోజు నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much for all of my subscribers. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. దర్శనం చేసుకుందాం అనుకున్నాం ఫస్ట్, కానీ రష్ చూసి ఫస్ట్ ప్రదక్షిణాలు చేద్దామనేసి ప్రదక్షిణాలు చేస్తున్నాం అనమాట. సో ఇక్కడైతే చాలామంది ఇలా ముడుపులు కడతారండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఒకవేళ మీకు వీలైతే మీరు కూడా విజిట్ చేయండి. ఇది హైదరాబాద్ టు వరంగల్ హైవేలో వస్తుందన్నమాట. చాలా చిన్నగానే ఉంటుంది టెంపుల్, కానీ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. సో మీకు వీలైతే ఒకసారి అయితే విజిట్ చేయండి. సండేస్ అండ్ ట్యూస్డేస్ అయితే చాలా రష్ ఉంటుంది. సో దండం పెట్టుకొని మొక్కు చెల్లించడం కోసం బయటకు వచ్చేసరికి ఈ బుడ్డోడు ఏదో కొనుక్కొని అమ్మవారికి చూపిస్తున్నాడు అనమాట, పెద్దవాళ్ళు పూజలు చేసినట్టు. సో అక్కడ చేసేసుకొని మేము లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. ఈ లెఫ్ట్ సైడ్లో కనబడుతున్న చీరలు వచ్చేసి అమ్మవారికి సమర్పించిన చీరలు అనమాట. కావాలంటే మనం కొనుక్కోవచ్చు. సో ఇదేంటంటే ఇక్కడ అమ్మవారు ముందు మనం కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి నేనైతే దండం పెట్టేసుకుంటున్నా. సో ఇక్కడ నుంచి ఒక త్రీ టు ఫోర్ స్టెప్స్ వేస్తే ముందుకి మనకి నాగదేవత విగ్రహాలు ఉంటాయి. సో అక్కడ కూడా పసుపు కుంకుమ అవి సమర్పించేసుకొని దండం పెట్టుకొని మెయిన్ టెంపుల్లోకి వెళ్ళిపోయామన్నమాట దర్శనం కోసం. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది, అందులోనూ సమ్మర్ చాలా అంటే చాలా ఉక్కపోతగా ఉందన్నమాట. ఇక్కడ నేను దర్శనం కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటే మా బాబు బొమ్మలు కొనియమని చెప్పి వాడు వెయిట్ చేసి అలిగి కూర్చున్నాడు అనమాట, కొనివ్వట్లేదని. ఎంట్రన్స్లోనే బొమ్మలు చూసేశాడు. ఇంకా ఆ బొమ్మలు కొని బొమ్మలు కొని అని ప్రతి దగ్గర ఇలాగ అడుగుతూనే ఉన్నాడు. నేనేమో వెళ్ళేటప్పుడు కొనుక్కుందాంలే నాన్న అని చెప్పి ఊరుకున్నాను. ఈ ఉక్కపోతకి వాడు పెట్టే పేచికి చాలా కోపం వచ్చింది నాకు. కాకపోతే వాడు చూశాడు కదా ఎంత ముద్దుగా అలిగి కూర్చున్నాడో. సో ఆ కోపం అంతా చల్లారిపోయింది. సో ఇలాగ అలిగి కూర్చుంటే నేనైతే వచ్చి వెళ్ళేటప్పుడు కొనుక్కుందామని చెప్పి బతిమాలుతున్నా అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత అల్లరి చేస్తున్నారో. పిల్లల్ని హ్యాండిల్ చేయడం is a very very big task అండి. ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే ఎవరు హెల్ప్ అయినా ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఇక్కడైతే మనం చీర సారా ఓడి బియ్యం లాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ సమర్పిస్తారు. సో అదే అనమాట, ఇక్కడ వాళ్ళు ఓడి బియ్యం మొక్కుకున్నట్టున్నారు, ఇక్కడ సమర్పిస్తున్నారు అనమాట.
ఇప్పుడు ఈ టైంలో అయితే నేను క్యూ లైన్లో నించున్నాను అనమాట దర్శనం కోసం. సో దర్శనం అయితే బాగా జరిగిందండి. Please stay tune for part two. Part టూలో మేము ఫామ్కి వెళ్ళి అక్కడే కుక్ చేసుకొని తిన్నామన్నమాట. సో ఆ వీడియో నేను సూన్ పోస్ట్ చేస్తాను. Thank you so much for watching ఆ వీడియో. నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Like, share, comment and subscribe.